హాయ్ అండి, welcome to my channel Swathi pearls. నేను మీ స్వాతి. ఈరోజు మీ ముందుకు natural and pearls, fresh water pearls అండి, and natural coral and natural నవరత్నాల మాల మాలల్ బీడ్స్ ఈరోజు మీ ముందుకు తీసుకొచ్చాను. త్రీ త్రీ ఐటమ్స్ అయితే మీ ముందుకు తీసుకొచ్చానండి. చూడండి, ఇవి fresh water pearl, natural fresh water pearl. Size వచ్చేసి త్రీ ఎంఎం సైజు. కలర్ అయితే చాలా బాగుందండి, cream colour and round shape వచ్చేసి రౌండ్ షేపు, ఎంఎం వచ్చేసి three mm, light and dark అండి. చూడండి colour white colour and cream colour, three mm size, perfect round అండి shape. Natural fresh water pearl. మనము ఇలా త్రీ రోల్ అంటే త్రీ రోలు, టూ రోల్ అంటే టూ రోలు మనం ఇలా దండలుగా చేసుకోవచ్చు. చాలా బాగున్నాయి fresh water pearl, natural fresh water pearl అండి. Fresh water pearl, natural fresh water పర్ల్లో big size అండి. పొడవు షేపు, షేప్ వచ్చేసి పొడవు షేపు చూడండి, చాలా బాగుంది. ఇలా వేసుకోవచ్చండి మనము. టూ రోల్ అంటే టూ రోలు, త్రీ రోల్ అంటే త్రీ రోలు ఇలా వేసుకోవచ్చు అనమాట. మధ్యలో ఇంకా వేరే బీడ్స్, మనకు నచ్చిన బీడ్స్ వేసుకొని కూడా యాడ్ చేసుకోవచ్చు. డిజైన్ అయితే చాలా బాగుంది. షేప్ వచ్చేసి పొడవు షేప్ అండి ఇది. Natural K C pearl, natural K C pearl. ఈ షేప్ వచ్చేసి చూడండి, అన్షేప్ ఉంటాయి. కేసీ అంటే అన్షేప్ బీడ్స్, అన్షేప్ ఉంటాయండి కేసీ. మనం ఇలా టూ లేయర్స్ అంటే టూ లేయర్స్, త్రీ లేయర్స్ అంటే త్రీ లేయర్స్ ఇలా తీసుకొని కూడా వేసుకోవచ్చు అనమాట. చాలా బాగుంటుంది K C pearls. And natural coral పగడమండి, natural coral dark size two mm size అండి. న్యాచురల్ ఇటాలియన్ కొరల్. ఇందులో కలర్స్ చూడండి, లైట్, డార్క్, Dark and light orange shade అనమాట. ఈ షేడ్ వచ్చేసి ఆరెంజ్ షేడ్. ఫినిషింగ్ మాత్రం చాలా చాలా బాగుంది. కలర్ వచ్చేసి సూపర్ కలర్ అనమాట. ఫినిషింగ్ చాలా బాగుందండి. ఇందులో సైజెస్ కూడా ఉన్నాయి మనకి. ఇక్కడ చూడండి, సైజెస్ కూడా ఉన్నాయి. Small and medium, big big size big size అండి ఇది. And light and dark shade వచ్చేసి ఆరెంజ్ షేడ్ అండ్ ఇది కొంచెం రెడ్ షేడ్ వస్తుంది. Italian coral, natural Italian coral, natural Navaratna నవరత్నాల బీడ్స్. ఇందులో కూడా సైజెస్ ఉంటాయి మనకి. చూడండి, ఇందులో big size, big size, medium and small, చాలా స్మాల్ అన్నమాట. డిజైన్ కలర్స్ అయితే నవరత్నాల కలర్స్ అయితే చాలా చాలా బాగున్నాయి, సూపర్ గా ఉన్నాయి కలర్స్. హోల్సేల్ కావాలి అనుకునే వాళ్ళు, క్వాంటిటీ కావాలి అనుకునే వాళ్ళు కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చండి. వీడియో డిస్క్రిప్షన్ పై నెంబర్ ఉంటుంది, WhatsApp నెంబరు. ఆర్డర్ కావాలి అనుకునే వాళ్ళు ఆర్డర్ పెట్టుకోవచ్చండి. మేము హోల్సేల్లో కూడా చేస్తాము, సేల్ చేస్తాం అనమాట. హోల్సేల్ కూడా కావాలి అనుకునే వాళ్ళు ఆర్డర్ పెట్టుకోవచ్చండి. ఇంకా ఇలాంటి బీడ్స్ ఇలా చాలా డిజైన్ డిజైన్ న్యాచురల్ మీ ముందుకు తీసుకు న్యాచురల్ బీడ్స్ మీ ముందుకు తీసుకురావాలనుకుంటున్నానండి. ఇంకా వీడియోలో కావాలి అనుకునే వాళ్ళు ఆర్డర్ పెట్టుకోవచ్చండి. ఓకే ఫ్రెండ్స్, మరొక వీడియోలో కలుసుకుందాం. బాయ్.